Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి ఉగాది రోజు వ్లాగ్ అనమాట. సో బిలేటెడ్గా అందరికీ హ్యాపీ ఉగాది అండ్ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. సో అందరూ ఎలా జరుపుకున్నారండి ఉగాది ఫెస్టివల్ వచ్చేసి? మేమైతే ఈ ఇయర్ చాలా బాగా జరుపుకున్నామన్నమాట. ఆత్మీయ అనుబంధాన్ని గుర్తు చేసే పండుగ ఇది. గుండెల్లో ఆనంద క్షణాలు నింపే సాంప్రదాయం మనది. కష్టసుఖాల జీవితంలో చవి చూడాలి మాధుర్యం, అదే ఉగాది పచ్చడి తెలియజెప్పే నిజం అనమాట. సో ఈ ఉగాది పండుగ ప్రతి ఒక్కరికి మంచి సిరి సంపదలు, అందరూ సుఖ సంతోషాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని అయితే కోరుకుంటున్నాను అనమాట. సో నేను వచ్చేసి మార్నింగ్ అయితే షూట్ చేశాను అనమాట. సో ఇదైతే నేను సింపుల్గానే ముగ్గు అయితే వేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా పూజకి అంత ప్రిపరేషన్ అయితే జరుగుతుందన్నమాట. సో నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేసుకుందామని చెప్పేసి ఇక్కడైతే పచ్చిశనగపప్పు అయితే నానబెట్టి ఉడకబెట్టుకున్నాను అనమాట. సో పూర్ణాలు అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి. అండ్ ఇక్కడ వచ్చేసి ఉగాది పచ్చడికి అయితే మ్యాంగో అండ్ వేప పువ్వు ఉంటుంది కదా, అది అయితే శుభ్రంగా అక్కడ క్లీన్ అయితే చేసి పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి గారెలకు కూడా ప్రిపేర్ అయితే చేసుకుందామని చెప్పేసి పిండి అయితే గ్రైండ్ చేసి పక్కన అయితే పెట్టుకున్నాను. ఆయిల్ డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ అయితే హీట్ చేసుకుంటున్నాను అనమాట. సో ఈ లోపు అయితే సేమియాకి పాయసం అయితే చేద్దామని చెప్పేసి ఇక్కడ సేమియా కోసం పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో వాటర్ అయితే బాయిల్ చేసుకుంటున్నాను అనమాట. ఈ వాటర్ బాయిల్ అయ్యేట ముందే మనం ఒక పావు గంట ముందు లావు సగ్గు బియ్యం అయితే నానబెట్టుకుంటే ఇవైతే మనకి త్వరగా అయితే కుక్ అవుతాయి అనమాట సగ్గు బియ్యము. సో ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఈ సగ్గు బియ్యం అయితే యాడ్ చేసుకోవాలి. సో ప్రతి ఒక్కరికి ఉగాది అంటే ఏదో ఒక జ్ఞాపకాలు అయితే ఉంటాయి కదా, మంచి జ్ఞాపకాలు అండ్ మెమరీస్ అయితే ఉంటాయి, చైల్డ్ మెమరీస్ కూడా ఉంటాయి అన్నమాట. సో మేమైతే చిన్నప్పుడు అయితే వేప పువ్వు కోసం వేప చెట్లు ఎక్కి మరీ కోసుకొచ్చేవాళ్ళం అనమాట. సో ఇప్పుడైతే అంతా రెడీమేడ్గానే కొనుక్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు వెళ్ళి కోసుకునే అంత టైము ఎవరికి ఉండట్లేదు అనమాట. సో అన్నీ రెడీమేడ్గా కొనుక్కొచ్చుకొని హడావిడి హడావిడిగా అయితే చేసుకుంటున్నారనమాట. ఏ ఫెస్టివల్ అయినా ఈ బిజీ లైఫ్లో ప్రతి ఒక్కరి లైఫ్ ఇలానే ఉంటుంది కదా, హడావిడి హడావిడిగా ఉంటుంది. సో మేమైతే చిన్నప్పుడైతే చాలా అంటే చాలా బాగుండేదన్నమాట. వే ఎవరికైతే వేప చెట్టు ఉంటుందో వాళ్ళ ఇంటికి వెళ్ళి వేప పువ్వు కోసుకొచ్చేవాళ్ళం. ఎవరికైతే మ్యాంగో ట్రీ ఉంటుందో వాళ్ళ ఇంటికి వెళ్ళి మ్యాంగోస్ అవి కోసుకొచ్చేవాళ్ళం అనమాట. సో చిన్నప్పటి జ్ఞాపకాలు ఎప్పుడూ ఒక స్వీట్ మెమొరీలానే ఉంటాయి. ఇప్పుడైతే అవన్నీ అయితే లేవు కదా. సో అన్నీ రెడీమేడ్ ఐటమ్సే కొనుక్కోవాల్సి వస్తుంది కదా. సో ప్రతి ఒక్కరికి చైల్డ్ మెమరీస్ అనేవి ఒక స్వీట్ మెమరీలా ఉంటాయి. మీరు కూడా ఇలాంటి జ్ఞాపకాలు కనుక ఉంటే కామెంట్ అయితే చేయండి. ఇప్పటి రోజుల్లో పిల్లలకైతే మనం చిన్న పని చెప్పినా కూడా వాళ్ళు ఊరికనే సీరియస్ అయిపోతున్నారు. అప్పటి రోజుల్లో మనం చిన్న ఏజ్ నుంచి అన్ని పనులు అయితే చేసేవాళ్ళం అనమాట. ఇప్పటి రోజుల్లో పిల్లలైతే పని చెప్పడం ఆలస్యము, కోపగించేసుకుంటున్నారు. అప్పటి రోజులు వేరు కదా, చాలా అంటే చాలా బాగుండేవి. పాత జ్ఞాపకాలు అనేవి ప్రతి ఒక్కరికి అనేవి చాలా స్వీట్ మెమొరీగా మిగిలిపోతాయి అన్నమాట. సో ఉగాదికి నేనైతే ఇక్కడైతే పాయసం కోసం అయితే నేను డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. కొంచెం గీ అనేది వేసుకొని జీడిపప్పు అండ్ కిస్మిస్ అయితే ఫ్రై అయితే చేసుకుంటున్నాను. సో మనం గీ వేయడం వల్ల పాయసంకి వచ్చేసి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఒక కప్పు సేమియా అయితే కూడా ఈ ఇదే నెయ్యిలో ఫ్రై అయితే చేసుకుంటున్నాను అనమాట. సో ఈ గీలో మనం సేమియా వేయించుకోవడం వల్ల సేమియా కూడా మనకి స్టిక్కీ స్టిక్కీగా అనేది లేకుండా పొడి పొడిలాడుతూ ఉంటుందన్నమాట. సేమియా ఫ్లేవర్ కూడా బాగుంటుంది. సో నెయ్యిలో వేయించడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా యాడ్ అవుతుంది అనమాట. పాయసం అయితే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది ఈ గీ యాడ్ చేయడం వల్ల. అండ్ సేమియా కూడా మనం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. అండ్ సేమియా కూడా త్వరగా అనేది కుక్ అవుతుంది అనమాట. సో ఇదైతే మనం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం సగ్గుబియ్యం వాటర్లో అయితే యాడ్ చేసుకొని ఇవి కూడా ఉడికించుకోవాలన్నమాట. సో ఎంతో సింపుల్గా అయితే నేను నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో మరీ హెవీ వర్క్ అనేది పెట్టుకోకుండా సో పూర్ణాల కోసం ఇక్కడ వచ్చేసి పిండి అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో మినప్పిండి అండ్ మైదా కొంచెం, సాల్ట్ కొంచెం, కొంచెం షుగర్ అండ్ వంట సోడా కూడా వేసి మిక్స్ చేసుకొని ఎక్కడ లమ్స్ అనేవి లేకుండా పిండి అయితే ప్రిపేర్ చేసుకున్నాను. కొంతమంది వచ్చేసి దోశ పిండి వాడతారు కదా పూర్ణాలకి. సో దోశ పిండి వాడటం వల్ల ఏంటంటే మనం వేడిగా ఉన్నప్పుడు అయితే సాఫ్ట్గా ఉంటాయి అండ్ చల్లారినాక అయితే గట్టిగా అయితే అయిపోతాయి అన్నమాట పూర్ణాలు. ఈ పిండి అయితే మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటే పూర్ణాలు కూడా చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను కాచి చల్లార్చిన పాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను పాయసానికి. సో కొంతమంది పచ్చి పాలు కూడా యూజ్ చేసుకుంటారు కదా, దానివల్ల ఏంటంటే మనం టైం అనేది మనకి ఇంకా సేవ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో నేను టైం అనేది సేవ్ అవ్వడానికి అని చెప్పేసి కాచి చల్లార్చిన పాలు అయితే యాడ్ చేసుకున్నాను క్విక్గా నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేసుకోవడానికి. సో ఇక్కడ వచ్చేసి పూర్ణాల పిండి కూడా నేను అయితే బాల్స్కి ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ కొంచెం లాస్ట్లో ఇలాచీ పొడి వేసుకొని బాల్స్ అయితే చేసుకున్నాను అనమాట. సో పూర్ణం బాల్స్కి వచ్చేసి నేను పచ్చిశనగపప్పు ఉడికించుకొని అది మిక్సీ పట్టుకొని కొంచెం పచ్చి కొబ్బరి పొడి అండ్ కొంచెం బెల్లము యాడ్ చేసుకుని ఇవైతే నేను పూర్ణం బాల్స్కి అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి పాయసానికి కూడా నేను బెల్లమే యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఎవ ప్రతి ఒక్కరూ నూతన సంవత్సరంకి బెల్లంతోనే పరమాన్నము పొంగలి అలా యూ చేస్తారు కాబట్టి నేను కూడా బెల్లంతో స్వీట్ అయితే చేద్దామని చెప్పేసి బెల్లంతోనే అయితే పాయసం అయితే చేశాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి పూర్ణాలు కూడా నేను ప్రిపేర్ ప్రిపేర్ అయితే చేసేసుకుంటున్నాను. సో ఎంతో సింపుల్గా అయితే పూర్ణాలు కూడా రెడీ అయిపోయాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఉగాది స్పెషల్ ఉగాది పచ్చడి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. సో మ్యాంగో అండ్ కొంచెం చింతపండు గుజ్జు అండ్ కొంచెం చిటికెడంత ఉప్పు అండ్ కొంచెం స్పైసీనెస్కి కారము అండ్ కొంచెం బెల్లము అండ్ వేప పువ్వు కూడా యాడ్ చేసుకుంటే మన షడ్రుచుల ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోతుంది అనమాట. కొంతమంది అయితే తాగే విధంగా అయితే చేసుకుంటారనమాట. సో మేమైతే ఇలా కొంచెం చిక్కగా ఉండేటట్లే చేసుకుంటామన్నమాట ఉగాది పచ్చడి. మా సైడ్ అయితే ఇలానే చేస్తారు. అండ్ పాయసం కూడా రెడీ అయిపోయింది అనమాట. And last dry fruits add చేసుకొని కొంచెం ఇలాచి పొడి యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటే సేమియా పాయసం అయితే రెడీ అయిపోతుంది. సో నేను నైవేద్యాలు వచ్చేసి చాలా అంటే చాలా సింపుల్గానే చేసుకున్నాను అనమాట. సో పాయసము, పూర్ణాలు, గారెలు అండ్ పెరుగు ఆవడ అంటారు కదా, అది కూడా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో ఇంకా వైట్ రైస్ అండ్ ముద్దపప్పు. సో ఇవైతే నేను ఎంతో సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. పెరుగు ఆవడాకు వచ్చేసి మనం అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. సో పెరుగు అయితే చిలికేసుకొని అండ్ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అయితే సన్నగా తరుక్కొని వీటిలో యాడ్ చేసుకుంటే గారెల్లో సో కొంచెం సాల్ట్, టేస్ట్ సరిపడినంత సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే పెరుగు ఆవడ అయితే రెడీ అయిపోతుంది. అండ్ పూజ కూడా నేనైతే కంప్లీట్ చేసుకున్నాను. సో ఈ వర్క్ అంతా నాకు ఫినిష్ అయ్యేసరికి ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయిందనమాట. సో పూజ కూడా చాలా లేట్ అయిపోయింది. నైవేద్యాలు ఇవన్నీ ప్రిపేర్ చేసుకునేసరికి టైం అయితే చాలా లేట్ అయితే అయిపోయిందనమాట. సో పూజకైతే నేను ఇలా అయితే అంతా అలంకరించుకొని పూలతో ఈ విధంగా అయితే పూజ అయితే చేస్తున్నాను అనమాట. సో మనం ఎవ్రీడే మనం పూజ అయితే ఇంట్లో చేసుకుంటే చాలా అంటే చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది ఇంట్లో. సో మనకి మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుందన్నమాట. సో ఇంట్లో దేవాలయంలో ఉన్నంత ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. సో ప్రతిరోజు ఇంట్లో మనం పూజ చేసుకోవడం వల్ల మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట.
అండ్ మా సైడ్ వచ్చేసి ఏంటంటే
అంటే ఉగాది పండగ రోజే దేవుళ్ళకి మనం పూజ అయితే చేసుకొని మనం తెచ్చుకున్న కొత్త బట్టలు కూడా దేవుడి ముందు పెట్టుకొని నమస్కరించుకుని దేవుడికి పెద్దలకు కూడా ఎవరైనా పెట్టాలని అనుకుంటే కనుక పెద్దలకు కూడా ఇలా బట్టలు అయితే పెట్టేసుకొని మనం చేసిన నైవేద్యాలు వాళ్ళకు కూడా సమర్పించి పెద్దల ఆశీర్వాదాలు కూడా మనకి ఎల్లప్పుడూ ఉండాలని దండం అయితే పెట్టుకుంటామన్నమాట. సో మేము ఉగాది పండగకి అండ్ సంక్రాంతి పండగకి అయితే ఇలానే చేస్తామన్నమాట. సో మీ సైడ్ కూడా ఇంతేనా? మీరు కూడా ఇలానే బట్టలు అవి పెడతారా, లేదంటే మీకు మీకు ఏదన్నా వేరే విధంగా ఏదైనా చేస్తే కామెంట్ అయితే చేయండి. మా సైడ్ అయితే మాత్రం ఇలానే చేస్తామన్నమాట. సో నేనైతే మా తాతయ్యకి అయితే ఇలా బట్టలు అయితే పెట్టేసుకొని ఆయన ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో ఇంకా ఈవినింగ్ వచ్చేసి మేము టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. సో మార్నింగ్ అయితే వెళ్ళడానికైతే వీలైతే అవ్వలేదు, పని హడావుళ్ళు అయితే కుదరలేదనమాట. అండ్ ఈవినింగ్ అయితే వెళ్దాము అని చెప్పేసి పంచాంగ శ్రవణం కూడా చెప్తారు విందాము అని చెప్పేసి అయితే టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. సో టెంపుల్లో మార్నింగ్ కాకుండా ఈవినింగ్ కూడా ఫుల్గానే ఉన్నారనమాట జనాలు. సో చాలామంది అయితే ఉన్నారు. సో పంచాంగ శ్రవణం చెప్తారు కదా, అండ్ అందులో కూడా కొత్త సంవత్సరం కాబట్టి అందరూ అయితే దేవుని ఆశీస్సుల కోసం టెంపుల్కి అయితే వచ్చారనమాట. సో చాలా అంటే చాలామందే ఉన్నారనమాట. సో ఇంకా ఫస్ట్ అయితే మేమైతే వినాయకుడిని అయితే దర్శించుకోవాలని చెప్పేసి వినాయకుడిని అయితే దర్శించుకుందామని చెప్పేసి వినాయకుడి దగ్గర కూడా మనం నమస్కరించుకొని అండ్ ఇక్కడ వచ్చి మహాశివుణ్ణి కూడా దర్శించుకున్నాం అనమాట. సో అమ్మవారిని స్వామివారిని బాగా అయితే అలంకరించారనమాట నూతన సంవత్సరం సందర్భంగా. సో అమ్మవారి ఆశీస్సులు కూడా తీసుకొని ఈ కొత్త సంవత్సరం అంతా కలిసి వచ్చి అంతా మంచి జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా నాగమయ్య స్వామి పుట్ట దగ్గరకు వచ్చి అయితే దండం అయితే పెట్టుకుందామని చెప్పి వచ్చామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మేము ఇంకా నాగమయ్య స్వామిని కూడా దర్శించుకొని ఇంకా పుట్ట చుట్టూ ప్రదక్షిణలు అయితే చేసామన్నమాట. సో పుట్ట చుట్టూ ప్రదక్షిణలు అయితే చేసి ఇంకా అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా వెళ్దామని చెప్పేసి అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా వెళ్ళామన్నమాట. సో ఇక్కడ స్పెషల్ ఏంటంటే అందరూ దేవుళ్ళు ఒకే టెంపుల్ అయితే ఉంటారనమాట. సో ఇక్కడ వచ్చేసి మేము అయ్యప్ప స్వామిని దర్శించుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకున్నాము. ఇంకా పక్కనే సాయిబాబా టెంపుల్ కూడా ఉంటే అక్కడికైతే వెళ్ళామన్నమాట. సో ఇక్కడైతే పంచాంగ శ్రవణము.
చెప్తున్నారనమాట. సో మా ఇక్కడైతే మేము ఇంకా ఒక పది నిమిషాలు అయితే కూర్చొని వినేసి ఇంకా దేవుని ప్రసాదం అయితే తీసుకున్నాం అనమాట. సో దేవుని ప్రసాదం వచ్చేసి ఇంకా పులిహోర అయితే పెట్టారు. సో మా ఉగాది పండుగ అయితే ఈ విధంగా అయితే జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.